Hi friends, welcome to my channel. నేను నిన్న మార్నింగ్ వచ్చేసి మినపప్పు నానేసాను ఇడ్లీకి. రవ్వ వచ్చేసి ఎప్పుడైనా ఈవినింగ్ నానేస్తాను, మినపప్పు వచ్చేసరికి మధ్యాహ్నం నానేస్తాను. నైట్ ఏం జరిగిందంటే రవ్వ నానేయబోయి మిస్టేక్గా బొంబాయి రవ్వ నానేసాను. అలాంటప్పుడు మనం అంటే మళ్ళీ నేను ఈ రవ్వని పక్కన పెట్టేసేసి మళ్ళీ ఇడ్లీ రవ్వ నానేసి ఇంక ఇడ్లీ పిండి కలిపేసి పెట్టేశాను. కానీ ఇలా మనం అంటే ఆల్రెడీ వాటర్ పోసి కలిపిన బొంబాయి రవ్వని ఏం చేయాలి అర్థం కాక మనం అదైతే ఓన్లీ ఉప్మా చేసుకోవడానికి పనికొచ్చింది. బట్ నేను ఇక్కడ వచ్చేసరికి upma and 3 varieties of tiffins చేసేస్తున్నాను. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, మనం అప్పుడైనా చేసుకోవచ్చు. దాన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 డేస్ ఆగిన తర్వాత చేసుకోవచ్చు. రవ్వ అయితే ఏం పాడవదు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెడితే. ముందుగా ఇక్కడ వచ్చేసరికి నేను వచ్చేసి గారెలు చేస్తున్నాను, క్రిస్పీ గారెలు చాలా బాగుంటాయి టేస్టీగా. ముందు దానికి కొంచెం వాటర్ అనేది అంటే మనం ఎంత కావాలనుకుంటున్నామో అంత పిండికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసి వాటర్ అనేది బాగా మరిగింత కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి కావాల్సినంత పిండి అలా వేసుకొని కలుపుకోవాలి. పిండి అనేది ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మనకి వాటర్లో ఎక్కువ ఉడకనంత అవసరం ఏమైతే ఉండదు. జస్ట్ మనకి అది జస్ట్ ఉడికితే చాలు, బాగా ఉడకాల్సినంత అవసరం ఏమి ఉండదు. రవ్వ కాబట్టి ఆల్రెడీ నానిన రవ్వ కాబట్టి చాలా ఈజీగా ఉడికిద్ది. నేనైతే దాంతో అయితే ఇలా చేస్తున్నాను. మీరు బాగా మరిగే వాటర్లో ఇలా తడిపిన రవ్వ వేస్తే ఏమవుతుందంటే ఈజీగా లమ్స్ ఫామ్ అయ్యి అండ్ గడ్డలు గడ్డలు అనేది ఉంటాయి. అలా అయితే అసలు కుదరదు. వాటర్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ నానబెట్టుకున్న పిండిని దీంట్లో కలిపేసుకొని కొంచెం దగ్గర పడిస్తే మనం ఈ స్టేజ్లో వచ్చేసరికి ఉప్మాలా తినేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అంటే మనం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు రెగ్యులర్ ఉప్మా ఎలా తాలింపు పెట్టుకుంటారో అలా పెట్టుకొని వాటర్ బాగా హీట్ అయినా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా రవ్వను కానీ వేసేసుకొని కలుపుకొని మనం రెగ్యులర్ ఉప్మాలాగా తినేయచ్చు. నేను ఇక్కడ నేను చేసే గారెల కోసం చేస్తున్నాను. అంటే ఉప్మా ఒకటి అంటే దీంతో ఎన్ని రకాల వెరైటీస్ అనేది చేయొచ్చు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఉప్మా చేయొచ్చు, రెగ్యులర్ ఉప్మా లాగే చేసుకోవచ్చు. బట్ కానీ నీళ్ళు బాగా కాగిన తర్వాత కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే రవ్వ వేసుకొని చేసుకోవచ్చు. ఇది చూడు, ఇంకా దగ్గర పడలేదు మనకి. ఇది వచ్చేసరికి దగ్గర కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు వచ్చేసరికి గారెలు చూపిస్తున్నాను. ఇదే నెక్స్ట్ వచ్చేసరికి దోశలు చూపిస్తాను. అన్నీ చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి, మనం పారేయాల్సిన అవసరం అయితే ఏముండదు. ఎప్పుడైనా బయట మిస్టేక్ ఇడ్లీ రవ్వకు బదులు ఉప్మా రవ్వ నానేసిన ఎలాంటి భయం పడాల్సిన అవసరం అయితే ఉండదు. చూడండి బాగా దగ్గరికి మన రెగ్యులర్గా ఉప్మా కన్సిస్టెన్సీ కంటే ఇంకొంచెం స్టిఫ్గా ఉంటే బాగుంటుంది. రెగ్యులర్ ఉప్మా కన్సిస్టెన్సీ అయితే ఇలా తీసేసుకుంటా. బట్ ఇక్కడ కొంచెం థిక్ అంటే ఒక 1 మినిట్ ఎక్కువ మనం ఉడకనిస్తే సరిపోతుంది.
ఈ స్టేజ్లో అయితే ఉప్మా సరిపోతుంది. అది ఫస్ట్ టిఫిన్. సెకండ్ వచ్చేసి గారెలు. మనం అలా కలబెడుతూ ఉండాలి. కలబెట్టకపోతే ఈజీగా లమ్స్ అనేది చాలా ఈజీగా ఫామ్ అవుతాయి. ఇక్కడ చూడండి, మనకి ప్యాన్ నుంచి సపరేట్గా అయిపోతుంది. పూర్తిగా సపరేట్ అయిపోయేటప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేయొచ్చు. అండ్ పైకి వెత్తినా మనకి కింద డ్రాప్ అవుట్ అనేది చాలా క్విక్గా ఉండదు, అంటే గట్టిగా పడుతుంది. ఇంక ఈ స్టేజ్లో అయితే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి పెట్టేసామనుకో, ఫ్యాన్ గాలికి ఇంకొంచెం థిక్గా అయిద్ది. నేను ఇంకా ఈ వేడి మీదే ఆనియన్స్, కొత్తిమీర వేసాను. ఆల్రెడీ జీలకర్ర ఉప్పు వేసా కాబట్టి మీరు ఇంకే మా పాప కూడా తినిద్దేమని నేను దాంట్లో వచ్చేసరికి పచ్చిమిర్చి వేయలేదు. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కానీ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కొత్తిమీర, ఉల్లిపాయలు వేసే చేస్తున్నాను. ఇది కొంచెం బాగా కొంచెం రూమ్ టెంపరేచర్కి వస్తే మనం పట్టుకోవటానికి అంటే గారెలు చేసుకోవటానికి ఉండదు. నేను అల్లం పేస్ట్ కూడా వేసాను. అంటే మనం అల్లం తురుముకొనైనా వేసుకోవచ్చు, బట్ ముక్కలు అయితే మా పాపకు తగులుతాయని కొంచెం జస్ట్ అల్లం పేస్ట్, దాంట్లో ఏం లేదు, కొంచెం పించు సాల్ట్ వేసి పేస్ట్ చేశాను. మనకి దగ్గర పడితే ఇలా గట్టిగా అవుతుంది. ఇంక దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని మనం దీన్ని ఉప్మాలాగా కూడా తినేయచ్చు. బట్ నేను ఇక్కడ గారెలు చేస్తున్నా కాబట్టి కొంచెం పిండి అనేది కలుపుకుంటున్నాను. చూడండి, చేతికి అనేది ఏమి ఎక్కువ అంటుకోదు. ఇన్ కేస్ మీకు ఏమన్నా అంటుకుంటుంటే కొంచెం వాటర్లో కానీ ఆయిల్ కానీ టచ్ చేసి నేను చేతితోనే చేసేస్తున్నాను. వేరే చేతికి ఆయిల్ పూసేసుకొని అరిచేతులకి అలా ఆయిల్ పూసేసుకొని దీన్ని మనం రెగ్యులర్ గారెలు ఎలా చేసుకుంటాం అలాగే, అంటే మరీ పలసగా అయితే చేసుకోవద్దు, రెగ్యులర్ గారెలాగే చేసుకోండి. అండ్ మధ్యలో హోల్ పెట్టుకోండి. కన్సిస్టెన్సీ అయితే ఇలాగే ఉండాలి. అంటే మరీ కొంచెం పలచగా అయిందనుకో ఆయిల్ ఎక్కువ లాగుతుంది. ఇలా అన్నీ మనం చేసి బాగా ఇంకొకటి బాగా నూనె అనేది చాలా బాగా కాగేటప్పుడు మాత్రమే వేయండి. లైట్గా కాగేటప్పుడు వేసేస్తే నూనె మొత్తం గారెలు పీల్చుకుంటాయి. అండ్ ఇన్ కేస్ మీకు గారెలు షేప్ కూడా రావు అండ్ సరిగా రావు. నేను ఇలా కొన్ని చేత్తో చేశాను. ఇంక ఇప్పుడు మనం చేత్తో కాకపోయినా చేతికి ఇన్ కేసు అంటుకుంటుందంటే ఇలా ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, దాన్ని కట్ చేసేసి దాని మీద అయినా చేయొచ్చు. నేను దాని మీద కూడా చేశాను. మొత్తం అయితే చేసి పెట్టుకోండి. మన స్టవ్ ఆయిల్ పొయ్యి మీద పెట్టేసిన తర్వాత వెంటనే మనం అన్నీ చేసుకున్నాం అనుకో, వేసుకోవడానికి క్లియర్గా ఉంటుంది.
ఇలా మనం ఇలా అన్నీ చేసేసుకుంటే మనం ఈజీగా ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేయొచ్చు. బాగా ఆయిల్ కాగింది, కొంచెం చెక్ చేసుకోండి. వేయంగానే బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో వచ్చేసరికి ఈ కాగిన గారెలు అంటే మనం చేసుకున్నవి ఉన్నాయి కదా గారెలు, అవన్నీ ఒక్కొక్కటి వరుసగా వేసేసుకుంటున్నాను. ఇవి ఇన్స్టెంట్ అంటే మనం ఎప్పుడైనా టిఫిన్స్ అలాగా మన రవ్వ అలాంటివి అంటే మినపప్పు బియ్యం అలాంటివి ముందు రోజు ఏం మనం తయారు చేయకపోతే ఇన్స్టెంట్గా ఇలాగా రవ్వ గారెలైనా చేసుకోవచ్చు. అలా కూడా ఉపయోగపడతాయి, ఇన్స్టెంట్ రవ్వ గారెలాగైనా చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మటుకు మినిమం అంటే ఒక వైపు అంటే కింద వైపు పూర్తి కలర్ వచ్చేదాకా అసలు కదపకండి. కదిపితే షేప్ అవుట్ అవుతుంది అండ్ కరుసుకోబోతే రావు. అందుకని బాగా కాలిన తర్వాత ఒక సైడ్ ఫుల్గా కాలిని అనుకుంటేనే రివర్స్ తిప్పండి. కలర్ అయితే ఈ ఆల్రెడీ ఉప్మా మనం ఉడికిందే కాబట్టి కొంచెం గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోండి. పైన వేడి వేడి మీద తింటే బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటే, కొంచెం వేడి తగ్గితే పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటే అండ్ చట్నీతో తినొచ్చు. మన రెగ్యులర్ టమాటా చట్నీ అలా వేటితో అయినా తినొచ్చు. ఈ డిష్ మటుకు మీరు అంటే ఇలా రవ్వ మనం నానేయటం వల్లే కాకుండా మీరు విడిగా ట్రై చేయాలనుకున్నా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
మన మధ్య గల శాశ్వత అనుబంధంలా
అరుదైనది, అమూల్యమైనది.
జిఆర్టీ జ్యువెలర్స్ వారి అన్కట్ డైమండ్ కలెక్షన్
ఇలా మనము గారెలు అనేది టమాటా చట్నీ కానీ అండ్ ఏ చట్నీతో అయినా చేయొచ్చు. నేను ఇది వచ్చేసరికి టమాటా పచ్చడి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. ఇంకెవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే ఈ పచ్చడితో తిన్నాను, చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయి. సింపుల్గా అయినా సరే మనకి ఎక్కువ ఆయిల్ కూడా ఏం టచ్ కాదు. అంటే మనం పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకున్నాం. ఇది వచ్చేసరికి మన థర్డ్ రెసిపీ. ఫస్ట్ వచ్చేసి ఉప్మా అండ్ సెకండ్ రెసిపీ గారెలు. ఇప్పుడు వచ్చేసరికి ఆల్రెడీ మనం నానబెట్టుకున్న రవ్వనే మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్లా చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. చేసుకొని మనం రెగ్యులర్ దోశ పిండి ఎలా కలుపుకుంటాం అదే కన్సిస్టెన్సీలో కలుపుకొని ముందుగా నేను వచ్చేసరికి దానికి రుచికి సరిపడినంత ఉప్పు వేసాను. ఆల్రెడీ నేను దోశలు వేసేసి నాకు మధ్యలో గుర్తొచ్చింది, ఓహో వీడియో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ నేను ఇంకా సపరేట్గా ఇంకో మళ్ళీ మిక్సీ బట్టి అదే రవ్వ దీంట్లో ఇంక నేను ఏం వేయలేదు. కొంచెం షుగర్ అనేది వేసుకుంటే మనకి కలర్ అనేది కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది, లేకపోతే వైట్గా వస్తుంది. అందుకోసం ఓన్లీ కలర్ కోసం మాత్రమే కొంచెం పంచదార అనేది వేసాను. మీరు ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ కానీ సోడా ఉప్పు ఏం వేయాల్సిన అవసరం అయితే ఏముండదు. ప్యాన్ హీట్ అయింది.
ఎలాంటి పాత పెన్నెమైనా వచ్చింది, కొత్త పెన్నెం మనకు అసలు ప్రాబ్లం లేదు. పెన్నెం మీద అయితే ఈజీగా వస్తుంది, అసలు కరుసుకోబోవటం అనేది ఏం జరగదు. మీకు చూపిస్తున్నా కదా చూడండి, ఇది వచ్చేసరికి చాలా ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది ప్యాన్ కొని. దీని మీద అయినా చాలా బాగా వస్తుంది. కొంచెం పిండి పైన ఆరిపోతున్న స్టేజ్లో కొంచెం ఆయిల్, మన రెగ్యులర్ దోశ ఎలా వేసుకుంటాం అలాగే సేమ్ దోశలా వేసుకోవటమే. దోశ ఒక సైడ్ కాలింది అనుకుంటే రివర్స్ తిప్పేసుకోవచ్చు. అంటే చెప్పాను కదా, కలర్ అనేది రెగ్యులర్ దోశలు అంత ఎర్రగా అయితే రావు, కొంచెం రెడ్ కలర్లో వస్తాయి. అంటే మనం పంచదార వేయటం వల్ల కొంచెం వస్తాయి, లేకపోతే వైట్గానే వస్తాయి. దీన్ని కూడా మనం టమాటా చట్నీతో రెగ్యులర్ మనం దోశలు ఎలా తింటామో అలా తినేయచ్చు. ఇవి కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. పైన మనం క్రిస్పీ కొంచెం బాగా కాలినాయి అనుకో క్రిస్పీగా వస్తాయి అండ్ సాఫ్ట్గా కూడా వస్తాయి. నేను ఇలాగ 3 దోశలు వేసాను. నెక్స్ట్ దోశ కూడా చూడండి. అంటే మనం దోశ వేసే ప్రతిసారి కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తే ప్యాన్ ఓవర్ హీట్ అయిపోతే దానికి స్టిక్ అయిపోతుంది. అలా కాకుండా ఈవెన్ హీట్ మీద ఉండాలంటే కొంచెం వాటర్ అనేది అలా స్ప్రింకిల్ చేసుకుంటే మనకి ప్యాన్కి అనేది స్టిక్ అవ్వదు. పైన ఆరిపోయిన తర్వాత మన నూనె వేసుకోవటం, రివర్స్ తిప్పేసుకొని వేసుకోవటం. దీంట్లో అంటే మీరు దీంట్లో చేసే మిస్టేక్ అంటే ప్యాన్ అనేది బాగా ఓవర్ హీట్ మీద మీరు దోశ వేసుకుంటే మీరు వేసిన పిండి అంతా అంటే గెంటికే కరుసుకుంటుంది. ఇక తిప్పటానికి అంటే దోశను అనేది పెద్దది చేయటానికి కూడా రాదు, అలా రాదు. అందుకని కొంచెం ఈవెన్ హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని దోశ పెట్టుకుంటే మన రెగ్యులర్ దోశల్లాగా చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ వీటిని వచ్చేసరికి టమాటా చట్నీతో కానీ రోటి పచ్చడితో మన రెగ్యులర్ దోశలు ఎలా తింటారో అలా తినొచ్చు. నేనైతే వీటిని కూడా టమాటా పచ్చడి ఉంది కదా, ఆ టమాటా పచ్చడితో చూపిస్తున్నాను. అండ్ చట్నీ చేశాను, రెగ్యులర్ పల్లీ చట్నీ. చూడండి మెత్తగా మన రెగ్యులర్ దోశల కంటే కూడా ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవైతే పర్ఫెక్ట్గా ఉంటాయి, ట్రై చేయండి.